Hello everyone, welcome back to our channel Sirivennela homeworld. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఆల్రెడీ మొన్న వీడియోలో చూసారు కదా, నేను చీరల షాపింగ్ అంతా మీకు షేర్ చేశాను. చాలా మందికి నచ్చాయి. అందరూ చీరలు ఏమేమి బాగున్నాయి అన్నీ తప్పకుండా కామెంట్ సెక్షన్ తెలియజేశారు. అందరికీ పేరు పేరు thank you so much. చీరలు అనేసరికి మనకి ఇష్టమైన టాపిక్ ఆడవాళ్ళందరికీ అంతే, అది చిన్నదా పెద్ద అని కాదు. చీరలు జ్యువెలరీ అంటేనే చాలు మనందరికీ మంచి ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. సో నాలాగా మీరు కూడా ఉంటారని చెప్పి నేనైతే ఇంట్రెస్టింగ్గా షాపింగ్ చేస్తాను. నచ్చితే టక్కుని సెలెక్ట్ చేసేస్తాను, నచ్చకపోతే మాత్రం కాంప్రమైజ్ అవ్వను. అలాగే నోముకి ముత్తైదులకు మన ఇంటికి వచ్చిన వాళ్ళకి ఇస్తాం కదా, ఏదో return gift అను, ఏదో పండు పువ్వు తాంబూలం ఏదో సర్దుతాం కదా. సో నేను కొన్ని వెరైటీగా ఏం కొన్నాను, మామూలుగా గాజులు పాలు పూలు పండ్లు అవన్నీ కామన్గా పెడతాం కదా, దాంతోపాటు కొన్ని ఏవో చిన్న చిన్నవి తీసుకున్నాను. సో అవన్నీ మీకు సరదాగా వీడియోలో షేర్ చేద్దాం. నేను చిన్న చిన్న ఆనందాలు అంతేను. చెప్పాను కదా, ఎప్పుడో చేసుకునే నోము ఒకసారికి ఈ అదృష్టం ఇప్పుడు కలిగింది నాకు అమ్మవారి దయ వల్ల. అంతా బాగా జరగాలి నోము, మంచిగా అందరూ సంతోషంగా ముత్తైదులు అందరూ పార్వతీదేవి స్వరూపంలోనే వచ్చి ముత్తైదులు అందరూ వచ్చి తీసుకెళ్ళాలి పసుపు కుంకుమ అని కోరుకుంటున్నాను నేను. సో ఏం కొన్నాను, ఏమేం పళ్ళు ఇస్తున్నాను, అసలు ఏం అరేంజ్ చేసుకున్నాను అనేది మీకు ఈరోజు సరదాగా వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే కొత్త వీడియోస్ పెట్టగానే మిస్ కాకుండా చూడగలుగుతారు. డిస్క్రిప్షన్లో వాటి లింక్స్ ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు ఎవరైనా మెసేజ్ చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా చేయొచ్చు. లేట్ చేయకుండా అన్నీ ఒకసారి చూసేద్దాము. ఇంకా మెల్లమెల్లగా చుట్టాలు రావడం మొదలవుతుంది. సో ఎవరెవరు వస్తున్నారు ఏంటి అన్నీ మీకు నెక్స్ట్ అప్డేట్స్ అన్నీ ఇస్తూ ఉంటాను, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఎవరైనా నోమ్ చేసుకునే వాళ్ళకి కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది. ఎలా మనం పసుపు కుంకుమల దగ్గర నుంచి ఏమేమి అరేంజ్ చేసుకోవాలి, ఎవరి శక్తి కొలిది వాళ్ళు ఇలాగే చేసుకోవాలని లేదు. నేనైతే ఎవరిని ఫాలో అవ్వలేదు, నా మనసుకు నచ్చినట్టే నేను చేసుకుంటున్నాను. పసుపు కుంకుమ మెయిన్, ఆ తర్వాత నా సరదా అంతే. ఏం పెట్టుకోవాలన్నది నాకున్న ఓపికను కొద్దీ నేను ఏదో అంతా కొంత నేను చేసుకుంటున్నాను అంతే. సో మిగతా అన్ని లేట్ చేయకుండా ఇంక అన్నీ చూసేద్దాం ఏంటనేది. Get into the video. నేను ఇంత ఎండలో అయినా కూడా నా స్కిన్ నేను డ్యామేజ్ అవ్వకుండా మెయింటైన్ చేయడానికి మెయిన్గా ఇవే. ఎప్పటి నుంచి అయితే ఇది లాస్ట్ టైం మీకు వీడియో షేర్ చేశాను కదా, ఇది వాడుతున్నప్పటి నుంచి మా అమ్మగారు మా రిలేటివ్స్ కూడా అన్నారు, నీ స్కిన్ నిజంగానే మెయింటైన్ అవుతుంది మంచిగాను అని. ఇంతకుముందు చాలా అసలు డ్యామేజ్ అయిపోయింది. ఎప్పుడైతే mamaearth ఇది రెగ్యులర్గా మాత్రం మానకుండా యూజ్ చేస్తున్నాను. దాంతోపాటు mamaearth ఇది detan face pack. So ఇవి ఎలా యూజ్ చేస్తానన్నది మీరు చూద్దరు, కానీ మీరు కూడా మీ స్కిన్ మంచిగా మెయింటైన్ చేయొచ్చు. ఇంక వీడియోలోకి చూసేద్దాం.
ఇంత ఎండల్లో మన స్కిన్ ట్యాన్ అవ్వకుండా, ఇంట్లో డస్ట్ పొల్యూషన్ క్లీనింగ్ వల్ల స్కిన్ పాడవకుండా సన్ స్క్రీన్ లోషన్ యూస్ చేయాలని చెప్పాను కదా నేను. దాంతోపాటు ubtan detan face pack కూడా నేను తెప్పించుకున్నాను ఈసారి. ఎందుకంటే నా స్కిన్ ఇంకొంచెం మంచిగా మెయింటైన్ చేయాలి, ఫంక్షన్స్ ఉన్నాయి కాబట్టి అని చెప్పని. ఇది mamaearthలో ubtan detan face pack. మనం రెగ్యులర్గా యూస్ చేసేదేమో సన్ స్క్రీన్ లోషన్. ఇది వీక్లీ వన్స్ యూస్ చేస్తే సరిపోతుంది మనకి. మనం మామూలుగా ఫేస్ ప్యాక్ ఎలా అయితే మనం సున్నిపిండి అన్ని కలిపి వేసుకుంటామో అలాగే సేమ్ ఉంటుంది. ఇందులో మంచిగా టర్మరిక్ ప్లస్ సాఫ్రాన్ కూడా కలిసి ఉందన్నమాట, మిక్స్ అయ్యింది. టర్మరిక్ వల్ల ఏంటంటే మన స్కిన్ న్యాచురల్గా గ్లో ఇచ్చేలా చేస్తుంది, అంటే యాంటీబయాటిక్గా కూడా పనిచేస్తుంది. సాఫ్రాన్ వచ్చి మనకి క్లియర్ స్కిన్ని చేస్తుంది. మనకి స్కిన్ మీద ఏమైనా మచ్చలు మరకలు ఎలా అయినా కొంచెం ఏదైనా స్కిన్ డ్యామేజ్ అయి ఉంటే మాత్రం అది ఖచ్చితంగా సాఫ్రాన్ రిమూవ్ చేసేస్తుంది. mamaearth వాళ్ళు ఏంటంటే న్యాచురల్గా ఉండే గ్లోనే ఎక్కువ ఇస్తాయి మనకి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు మనకి, చాలా క్లియర్ స్కిన్గా ఉంటుంది. ఎటువంటి డస్ట్, పొల్యూషను, సన్ ట్యానింగ్ అయినా కూడా ఖచ్చితంగా ఈ ప్రొడక్ట్స్ యూస్ చేయడం వల్ల స్కిన్ మాత్రం గ్లోగా అవుతుంది. ఇవి హార్మ్ఫుల్ కెమికల్స్ ఏమీ లేవు ఇందులోనూ, ఎంతో మంచిగా గ్లో వస్తుంది. మనం ఇంకొంచెం గ్లో రావడానికి రెండు యూస్ చేస్తే కనుక ఇంకా బెటర్ రిజల్ట్స్ మనం తెప్పించుకోవచ్చు. ఇదేమో ubtan detan face pack, ఇది వచ్చి Mamaearth sunscreen lotion SPF 50 PA 4+. ఇది నేను ఆల్రెడీ యూస్ చేస్తున్నాను. mamaearth ఏంటంటే మనం ఎప్పుడు ఏ ప్రొడక్ట్స్ గురించి చెప్పినా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చేస్తుంది. దాంతోపాటు మనం చెప్పింది వింటుంది కూడాను. అంటే ఎలా మనం వాళ్ళకి అప్డేట్ ఇస్తామో, ఈ ప్రోడక్ట్ ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ ఉందంటే ఖచ్చితంగా విని దాని మీద రీసెర్చ్ అండ్ ఇన్నోవేషన్స్ చేసి బెటర్ క్వాలిటీని మనకు అందిస్తుంది ఎప్పుడు కూడాను. దానికి చాలా ప్రూఫ్సే ఉన్నాయి. మీరు కనుక టేప్ టెస్ట్ కూడా మనం చేసుకోవచ్చు, అప్పుడు మనకి ఇంకా బెస్ట్ రిజల్ట్స్ తెలుస్తాయి. అంటే ఒక ప్రోడక్ట్ మనకి వెంటనే ఫేస్ మీద ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు నేను చేశాను, రిజల్ట్ చూశారు, బట్ ఇలా హ్యాండ్ మీద కూడా మనం టెస్ట్ చేసుకున్నా కూడా ఖచ్చితంగా మనకి ఆ డిఫరెన్స్ తెలుస్తుంది. నేను ఆల్రెడీ యూస్ చేస్తాను, మా అమ్మాయి కూడా స్టార్ట్ చేసేసింది యూస్ చేయడం. నేను మధ్యలో హ్యాండ్ మీద టేప్ వేసి అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం అంతా అప్లై చేసేస్తున్నాను. ఒక డ్రై అవ్వడానికి మనకి 10 మినిట్స్ పడుతుంది. ఈ 10 మినిట్స్ తర్వాత నేను వాష్ చేసుకున్న తర్వాత మీరే డిఫరెన్స్ చూడండి ఎలా ఉందనేది. ఎందుకంటే mamaearth వాళ్ళు మనం ఏం చెప్పినా వింటారు, ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉంటారు వాళ్ళ ప్రొడక్ట్స్ని. ఫీడ్బ్యాక్ ఇస్తే కనుక దాన్ని పాజిటివ్గా తీసుకొని ఇంప్లిమెంట్ కూడా చేస్తూ ఉంటారు మంచిగా ప్రొడక్ట్ని. సో నాకైతే ఇది మన చిన్నప్పుడు వాడిన సున్నుపిండి ఎలా ఉంటుంది, చిన్నపిల్లలకి వాడతారు చూసారా, అంత మంచిగా అనిపించింది నాకైతేను. మీరే చూసారు కదా ఎలా అంత మంచి డిఫరెన్స్ కనిపిస్తుందను. మీకు కనుక ఈ ప్రొడక్ట్స్ కావాలి అంటే కనుక నాకు కూపన్ కోడ్ ఇస్తాను, సిరి2025 అని చెప్పని. మీకు 20% డిస్కౌంట్ ద్వారా కూడా డిస్కౌంట్ కూడా వస్తుంది త్రూ యాప్ ద్వారా వెళ్తేను. లేదు అనుకుంటే మీరు మనకి ఫ్లిప్కార్ట్లోను, అమెజాన్లో, nykaa, పర్పుల్ అన్ని వెబ్సైట్లోనూ మనకి ఇది అవైలబుల్గా ఉంటుంది. మీరు కూడా తెప్పించుకోండి. మీ స్కిన్ చక్కగా మెయింటైన్ చేసుకోవడానికి mamaearth sunscreen lotion plus అలాగే ubtan face pack రెండు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. నా కూపన్ కోడ్ చెప్పానుగా సిరి2025, 20% డిస్కౌంట్ కూడా వస్తుంది మీకు. నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా సరే షాప్కి వెళ్ళినప్పుడు mamaearth products కనిపిస్తే మాత్రం తప్పకుండా నాకు చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మెయిన్ వచ్చి తాంబూలంలోకి అంటే పసుపు కుంకుమ మెయిన్గా ఇచ్చుకునేవి మనం. ఆ తర్వాత ఏదైనా ఒక చిన్నదైనా ఏదైనా గిఫ్ట్, return gifts లాగా ఇచ్చుకోవాలి అంటే అది మంచిగా పూజకి సంబంధించింది అయి ఉండాలి అని నా ఉద్దేశం. సో కుందులు తీసుకుందాం అంటే ఇత్తడి శ్రేష్టం అంటారు కదా, స్టీలు ప్లాస్టిక్ అవేం వద్దనుకున్నాను, ఇస్తే అవి లేకపోతే మానేద్దాం అని అనుకున్నాను. ఇత్తడి ఏదైనా ఇస్తే పూజ గదిలో ఎప్పుడు ప్రతిరోజు దీపారాధనకి వాడుకుంటారు కదా అని అనిపించి ఇత్తడి కుందులు తీసుకుందాం అని అనుకున్నాను. లోతు మాత్రం చాలా బాగున్నాయి, వెడపు కూడా బాగున్నాయి, బుజ్జి బుజ్జిగా ఉంటాయి. అంటే డైలీ యూజ్కి మనం రెండు చక్కగా పెట్టుకోవడానికి బాగుంటాయి అని చెప్పని ఇవి తీసుకున్నాను. ఇత్తడి కుందులు మొత్తం సెట్ అనమాట. నేను మ్యాక్సిమం అందరికీ కలిపి ఒక 70 మందికే నేను ఎస్టిమేషన్ వేసుకున్నాను అందరికీను. సో నేను పూర్తి డీటెయిల్ ఒక వీడియో చేస్తాను. నేనైతే ఏవే సందేహాలు ఉన్నాయి, నాకు ఏవే టెన్షన్ ఉన్నాయి, అవన్నీ కలిపి ఒక వీడియోని తప్పకుండా దీని మీద వీడియో చేస్తాను. చాలామందికి పూజ చేసుకోవాలంటే ఎటువంటి మన హడావిడి, ఆ రోజు ఏ హడావిడి పడతాము ఏంటని అన్నీ మీకు ఖచ్చితంగా క్లియర్ అయిపోతాయి. ఇంకొక టైపు కుందులేమో చిన్నవి తీసుకుంటే అంటే శారీస్ పెట్టే వాళ్ళకి ఒకలాగా అన్నట్టుగా, అంటే ఏదో సమ్ మిస్కమ్యూనికేషన్ వల్ల ఎక్కువ కుందులు అవి తీసుకోలేదు, అందుకని మళ్ళీ ఒక చిన్న కుందులు ఇవి తీసుకున్నమాట. లేకపోతే ఇక్కడ మోడల్ లేదో సంథింగ్ ఏదోను. ఈ టైపు కుందులు సేమ్ దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, ఇది కొంచెం చిన్న సైజ్ అంతే, లోతు అన్నీ ఒకలానే ఉన్నాయి. మెయిన్ కుందులు ఇద్దాము అని చెప్పని అవి. నెక్స్ట్ వచ్చి చాలామందికి నా ముగ్గులు అంటే ఇష్టం కాబట్టి మా పూజ గదిలో ఉన్న ముగ్గు స్టిక్కర్స్ ఎక్కడ తీసుకున్నారని చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు. యాక్చువల్గా వాటి కోసం చాలా ప్రయత్నం చేశాను కానీ ఆ మెరూన్ కలర్ లేవు. ఇలా ఎల్లో షీట్ ఉన్నవి రకరకాల ఇలా ముగ్గు స్టిక్కర్స్ ఉన్నాయన్నమాట. మనం ఎక్కడైనా స్టిక్ చేసేసుకోవచ్చు, పూజ గదిలోనే ఎక్కడైనా మనం స్టిక్ చేసుకోవచ్చు. ఈ షీట్లో 10 10 10 అలా ఉంటాయి. నేను ఒక 70 తీసుకున్నాను. చెప్పాను అన్నీ మ్యాక్సిమం 70 లెక్కే తీసుకున్నాను నేను, అంటే నా ఎస్టిమేషన్ ప్రకారం అంత వస్తారు అని చెప్పని. ఇవి కూడా ఇస్తే బాగుంటుంది, ముగ్గులు ఇష్టపడతారు కాబట్టి వెంటనే నేను నాది అనే శిరీష ముగ్గులు కదా అని చెప్పి సింబాలిక్గా బాగుంటుందని చెప్పని ముగ్గులు స్టిక్కర్స్ కూడా నేను తీసుకున్నాను అనమాట. ఇవి 15-20 రూపీస్ అలా పడ్డట్టున్నాయి నాకు ఓవరాల్గా అయితే మొత్తం అన్నీ కలిపి. తక్కువకే వచ్చినట్టు అనిపించాయి. 20 అంటే చాలా ప్రొడక్ట్స్ అన్ని తీసుకోవడం వల్ల కరెక్ట్గా రేటు ఐడియా లేదు కానీ 15 to 20 రూపీసే అవంతే. బ్రాస్ కుందులు మాత్రం 100 రూపీస్, రెండు కలిపి 100 రూపీస్ తీసుకున్నాను. చిన్న సైజ్ వచ్చి 70 కలా తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చి కర్చీఫ్స్ ఇద్దామని అనుకున్నాను. ఆ రోజే మీకు చూపించాను కదా, అందరికీ ఒక కర్చీఫ్ పెట్టిద్దాం, పాపం చెమటలు ఏమైనా కారుతూ ఉంటే వాళ్ళు తుడుచుకోవడానికి బాగుంటుంది అన్నట్టుగా ఇవి కూడా తీసుకున్నాను అనమాట. ప్యాక్కి 12 ఎన్నో ఉంటాయి, అవి అందరికీ తెలిసిందే కదా కర్చీఫ్స్ ఎలా ఉంటాయండి. సో ఇవి కూడా చిన్న చిన్న సైజులో అందరికీ పెట్టిద్దాము అని చెప్పని వీటిని కూడా అన్ని కలర్స్లో చాలా బాగున్నాయి. ఏదో ఊరికే చిన్న చిన్న ఏదో యాడ్ చేసుకున్నాను అనమాట, అంతే సరదాగాను బాగుంటుంది కదా అని చెప్పని అంతే. నెక్స్ట్ వచ్చి గాజులు 26, 24, 28 3 సైజులు తీసుకున్నాను. కానీ అన్నీ కలిపేసి ఇచ్చేసాను ఆ రోజు, ఎందుకంటే ఎవరికి ఏ సైజు అన్నది నేను అక్కడ టైంలో నేను మాట్లాడలేను, అడగలేను కాబట్టి కొనడం అయితే అలా కొన్నాను. బట్ ఏ సైజు ఎవరికి వెళ్ళిందో తెలియదు. ఇవి కూడా ఒక చాలా డజన్లు, ఒక 30 డజన్ల పైన తీసుకున్నాను. అంటే ఒక్కొక్కరికి 4 వేసేలాగా 25, 30 డజన్లు నేను తీసుకున్నాను, 26, 30 డజన్లు అయితే తీసుకున్నాను. ఎక్స్ట్రా కూడా కొన్ని తీసుకున్నాను ఉంటాయిలే అని చెప్పని.
సో గాజులు అయిపోయిన తర్వాత నేను దీనికోసం ప్రయత్నం మామూలుగా చేయలేదు. ఎందుకునో ఈ బుట్టలో అన్నీ పెట్టివ్వాలి. ఇప్పుడు కవర్లో వేసేసి కవర్ లోపల అన్నీ పెట్టేసి పండ్లు మాగిపోయి పువ్వులు మాగిపోవడం కన్నా ఇలాంటి బుట్టలో పెట్టివ్వాలి అని చెప్పని ఎందుకునో నా థాట్కి ఒక అర్ధరాత్రి ఆలోచన వచ్చింది. లేచి గూగుల్లో వెతికితే నాకు దొరికిందనమాట. సో వెంటనే వెండర్ కాల్ చేసి నాకు ఇలా 9 ఇంచెస్ బాస్కెట్స్ ఇవి పెద్దవన్నమాట. ఇందులో రకరకాల షేప్స్ ఉన్నాయి. ఇలా 5 కోన్ ఉన్నది ఉంది, రౌండ్ ఉంది, స్క్వేర్ ఉంది, ఇలా షేప్స్ అన్నీ ఉన్నాయి. ఇవి కూడా ఒక 70 బాస్కెట్స్ తెప్పించుకున్నాను. ఇందులో అన్నీ పెట్టివ్వాలి అని నా ఆలోచన అనమాట. నేను ఏవైతే కొన్నానో అవన్నీ వీటిల్లో పెట్టాలి అని చెప్పని. సో ఇవే నాకు చాలా ఆనందాన్ని తీసుకొచ్చాయి. ఎందుకంటే నేను ఏవైతే ఇవ్వాలి మనస్ఫూర్తిగా అనుకున్నానో అవి ఈ బాస్కెట్లో, బ్యాంబూ బాస్కెట్లు, పైగా పర్యావరణానికి చాలా మంచిది. అఫ్కోర్స్ ఇవన్నీ పెట్టాలంటే ఒక పెద్ద బ్యాగ్ ఉండాలి మనకి. ఎందుకంటే పసుపు కుంకుమ, ఒకవేళ చీర పెట్టే వాళ్ళకి చీర బ్లౌజు ఉంటుంది కదా, దాంతోపాటు ఈ బాస్కెట్ కూడా అందులోకి వెళ్ళిపోవాలి. అలా ఉండే బ్యాగులు అన్నప్పుడు నాకు ఇవే దొరికాయి. ఇంకా నేను ఆప్షన్ లేదు, వేరే చూద్దాం అనుకున్నా కూడా నాకు అంత అవ్వలేదు. అంత పెద్దగా బాస్కెట్ పట్టేంత వెడల్పులో ఉండాలి, పడిపోకుండా అలా కరెక్ట్గా పెట్టాలంటే ఇవే దొరికాయి నాకు. సో ఇవి కూడా నేను ఒక 80 అలా తీసుకున్నాను, ఒక 10 ఎక్స్ట్రా తీసుకున్నాను, ఉంటే ఉంటాయని చెప్పని మొత్తం. నెక్స్ట్ వచ్చి మా అమ్మగారి కోరిక యాక్చువల్గాను, మామిడి పండు నువ్వు మంచిగా ఇవ్వాలి, మామిడి పండు ఇవ్వాలి వైశాఖ మాసంలో. మామిడి పండు అంటే దానం అంటే ఇది మనం అలా అనుకోకూడదు, కానీ ఇస్తే చాలా మంచిది అని చెప్పని అమ్మ పట్టుబట్టి మరీ చెప్పారు. సో అందుకని మంచి పళ్ళు, మామూలుగా లేవు అసలు పళ్ళు మాత్రం. అందరూ మామిడి పండు చూస్తే కడుపు నిండిపోతుంది సిరిగాడు అని మా వాళ్ళు చుట్టాలు అందరూ చెప్పారు. ఒక 55 కేజీలు అంటే కేజీకి రెండే వచ్చాయి, రెండు కూడా రాలేదు అసలు చెప్పాలంటేను. నా చెయ్యి కన్నా ఇంకా చాలా, అంటే ఒక్కొక్కటి 600 గ్రామ్స్, 500 to 600 గ్రామ్స్లో ఒక పండు అనమాట. అలా ట్రేడింగ్ చేసి పళ్ళను కూడా మళ్ళీ ఏవి పడితే అవి కాకుండా అన్నీ ఏరి ఒకటే సైజు ఉండాలి, ఒక ముత్తైదుకి ఇచ్చాడు పెద్దది చిన్నది ఉండకూడదని మరీ మరీ చెప్పి మా ఇంటి దగ్గర ఫ్రూట్ అతనికి చెప్పించి ఒక 3 బాస్కెట్ తెప్పించాను. అంటే మొత్తం 100 పళ్ళు. పళ్ళు మాత్రం భోజనాల్లో కూడా వేద్దాము అని చెప్పని 100 పళ్ళు అయితే ఆర్డర్ ఇచ్చాను అనమాట. చూడడానికి ఇలా ఉన్నాయి కానీ సైజు మాత్రం చెప్పానుగా కేజీకి 2 కూడా రాలేదు, 55 కేజీలు అయితే 100 పళ్ళు వచ్చాయి. సో ఇవి ఇచ్చుకున్నందుకు ఇంకా ఆనందంగా అనిపించింది నాకు. అంటే ఇది గొప్ప కాదు నేను చెప్పేది, అరటిపళ్ళు అందరూ ఇస్తాము, బట్ ఈ మాసంలో ప్రత్యేకించి మామిడి పళ్ళు మాత్రమే దొరుకుతాయి కాబట్టి ఎక్కడో విన్నా అనమాట, మామిడి పండు గొడుగు ఇవన్నీ వైశాఖ మాసంలో దానం చేసుకుంటే మంచిది అని అన్నాన్ని మా అమ్మగారు. ఎందుకంటే ఇచ్చుకునే పండు మంచిగా ఉండాలి ఈ మాసంలో కదా అంటే సరే అని చెప్పి నేను తీసుకున్నాను. బట్ పళ్ళు మాత్రం చాలా బాగున్నాయి. కేజీ 100 పడింది నాకు, 5500 అయిందనమాట మామిడి పళ్ళకి. ఇంకా లాస్ట్లో చీరలు బ్లౌజులు ఇవి నేను ఇద్దాం అనుకున్నవి. మీ అందరికీ నేను తీసుకున్న వస్తువులు నచ్చాను అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం కామెంట్ సెక్షన్ తీయడం మర్చిపోవద్దు. మళ్ళీ వీటన్నిటిని పూజ రోజు ఎలా ఉంది ఏంటనేది మీకు తప్పకుండా షేర్ చేస్తాను. అంతవరకు బాయ్.